ఒక ఊరిలో రాఘవ్ అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతడు నిత్యం తన చేతిలో జపమాల పట్టుకొని దైవాన్ని స్మరించుకుంటూ ఉండేవాడు. ప్రజలంతా అతన్ని చూసి గొప్ప భక్తుడు అనుకునేవారు. కానీ అతని స్వభావం ఏమిటంటే తల్లిదండ్రులను కసురుకునేవాడు, వారి మాట వినేవాడు కాదు. పేదవారికి కనీసం అన్నం పెట్టనివాడు, అనేకమైన పాపకృత్యాలు చేసేవాడు, అన్యాయంగా డబ్బు సంపాదించేవాడు. ఒకరోజు ఆ గ్రామానికి ఒక సాధుగురువు వచ్చారు. రాఘవ్ అక్కడికి వెంటనే వెళ్ళి ఆయనకు నమస్కరించి, మహానుభావా, నేను రోజు జపం చేస్తూ దైవాన్ని అనుక్షణం స్మరించుకుంటూనే ఉంటాను. నాకు ఖచ్చితంగా సాఫల్యం వస్తుంది కదా అని అన్నాడు. గురువుగారు వెంటనే, నీ చేతిలో జపమాల ఉంది కానీ నీ మనస్సంతా చీకటితో నిండిపోయింది, నీవెలా స్వర్గానికి అర్హుడవు అని అన్నారాయన. గురువుగారి ఈ మాటలలో చాలా పెద్ద అర్థమే ఉంది. దీనికి కారణం ఏమిటంటే ఆ వ్యక్తి తన తల్లిదండ్రులను ఎన్నడూ గౌరవించలేదు, నిరుపేదలకు కనీసం ఎటువంటి సహాయము చేయలేదు, దైవం ఆజ్ఞాపించిన ఏ మాటను సరిగ్గా పట్టించుకోలేదు. మన ధర్మశాస్త్రాలలో తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే అంటూ భగవద్గీత శాస్త్రం బోధిస్తుంటే, నేను మీకు ఆజ్ఞాపించుచున్న ప్రతి మాటను అనుసరించాలి అని బైబిల్ స్టేట్మెంట్ ఇస్తుంది. మేము నీకు స్పష్టంగా మార్గం చూపే జ్యోతిని పంపాము అంటూ ఖురాన్ గ్రంథం తెలియజేస్తుంది. దేవునిపై భయభక్తులు కలిగి ఉండడం అంటే ఆయనను అనుక్షణం స్మరించడం మాత్రమే కాదు, ఆయన మన ధర్మశాస్త్రాల్లో మనకు ఆజ్ఞాపించిన ప్రతి విషయాన్ని కూడా అనుసరించాలి. అవే తల్లిదండ్రులను గౌరవించడం, సన్మార్గంలో జీవితాన్ని గడపడం, అనాథులకు నిరుపేదలకు తోచినంత సహాయాన్ని చేయటం. అన్నిటికంటే ముఖ్యమైనది ప్రతి విషయానికి మనం ఆ దైవానికి సమాధానం చెప్పుకోవాలి అని ప్రతిక్షణం ఆ దైవానికి భయపడ్డం. అలాంటప్పుడే ఒక చెడు పని చేయడానికి నిరాకరిస్తాం, ఒక చెడు మాట మాట్లాడడానికి ఆలోచిస్తాం. నా జీవితం నా ఇష్టం అంటూ బుద్ధిని ఉపయోగించకుండా మనస్సుకు తోచినదంతా చేస్తూ పోతున్నాం. ఒక్క క్షణం ఆగి ఆలోచిస్తే మన జీవితం సుఖ సంతోషాలతో బాగుండాలి అన్నా, అదే జీవితం నాశనం అవ్వాలి అన్నా ఒకే ఒక్క క్షణం చాలు. నన్ను అడిగేవారు లేరంటూ తోచినదంతా చేస్తూ పోతున్న మన మనస్సును మనం ప్రశ్నించుకోవాలి. ఈ పనులన్నీ నిజమైన భయభక్తులు గలవారు మాత్రమే చేయగలరు. ఇప్పుడు ఆలోచించండి, మనలో నిజమైన భయభక్తులు ఉన్నాయా లేదా అని. జై హింద్.